Hello my YouTube family members, ఎలా ఉన్నారు? ఏంటి అనుకుంటున్నారా, ఈ పిల్ల ఎప్పుడో టక్కున మాయమైపోతుంది, టక్కున వచ్చేస్తుంది అని. సారీ అండి, ఏమనుకోకండి, చాలా చాలా బిజీ ఉంటున్నాను. ఎప్పుడైతే శ్రీ న్యాచురల్ హనీ స్టార్ట్ చేశానో అప్పటి నుంచి చాలా బిజీ అయిపోయింది. ఆ బీస్ని చూసుకోవడం, బాక్సెస్ని చూసుకోవడం అదే సరిపోతుంది. నేను ఈరోజు మీకోసం ఒక మంచి రెసిపీతో వచ్చిన, ఇది పక్కా పోస్ట్ చేయాలని చేస్తున్నాను. చూసారు కదా, హండ్రెడ్ గ్రామ్స్ అల్లము, టూ హండ్రెడ్ గ్రామ్స్ బెల్లము, టూ హండ్రెడ్ గ్రామ్స్ చక్కెర. ఏంటబ్బా ఈ పిల్ల అల్లం బెల్లం చక్కెర అంటుంది ఏంటి అనుకుంటున్నారా? ఏం కాదు, ఇది మన అందరి ఫేవరెట్. ఇది ఫేవరెట్ లేని వాళ్ళు ఎవరు ఉండరు. చూసారు కదా, హండ్రెడ్ గ్రామ్స్ అల్లము, హండ్రెడ్ గ్రామ్స్ మాత్రమే తీసుకున్నాను. అందులో టూ హండ్రెడ్ గ్రామ్స్ బెల్లము, two hundred grams sugar add చేస్తున్నాను. అందులో ఒక ఫైవ్ సిక్స్ వరకు ఇలాచీస్ వేసాను, ఇలాచీస్ ఫ్లేవర్ కోసము. ఇప్పుడు ఒక మందంగా ఉన్న గిన్నె తీసుకొని అందులో ఇప్పుడు ఈ మిక్సీ పెట్టుకున్న పేస్ట్ వేసేద్దాము. చూసారు కదా, ఇలా ఫైన్గా పేస్ట్ చేసేసుకున్నాను. ఇప్పుడు అర్థమైందా మీకు ఇది ఏంటో? అల్లం మురబ్బా అండి. చిన్నప్పుడు వీధి చివరన అల్లం మురబ్బా అని సౌండ్ రాగానే చేతిలో రూపాయి పట్టుకొని పరిగెత్తే వాళ్ళం. అదే ఈ అల్లం మురబ్బా. అప్పుడు అనుకునే వాళ్ళం ఎలా చేస్తారో ఎలా చేస్తారో అని. అప్పుడు ఇంత టెక్నాలజీ ఇదంతా లేదు, సో అప్పుడు తెలిసేది కాదు ఎలా చేస్తారని. ఇప్పుడు అన్నీ వంట ఎప్పుడైతే స్టార్ట్ చేస్తామో అప్పుడు అన్నీ చేసుకోవడం ఈజీ అయిపోతుంది. ఈ ఈ పేస్ట్ మొత్తం ఫైవ్ హండ్రెడ్ గ్రామ్స్ ఉంటే దానికి hundred grams of water add చేయాలి. నేను ఇది కాస్త హార్డ్గానే చేశాను, అంటే అల్లం ఫ్రెష్ తీసుకున్నాను లేతది. ఇంకొకటి ఏంటంటే ఇది కొంచెం స్పైసీ ఎక్కువైంది, లైక్ అల్లం ఘాటు ఎక్కువైంది. మీరు అల్లం ఘాటు ఇంకొంచెం తక్కువ కావాలి అని అనుకుంటే బెల్లం ఎక్కువ యాడ్ చేసుకోవచ్చు. షుగర్ ఎందుకు యాడ్ చేశాను అని అంటే, షుగర్ కాకుండా ఓన్లీ బెల్లంతో చేస్తే కొంచెం గట్టిగా, బాగా గట్టిగా కావట్లేదు, కొంచెం మెత్తగా వస్తున్నాయి, లైక్ మనం బయట కొనుక్కొని తిన్నట్టు. నాకేంటంటే దవడకు పెట్టుకుంటే ఒక గంట సేపు అయినా హాఫ్ అన్ అవర్ అయినా తినడానికి నాకు చాలాసేపు నోట్లో ఆ ఫ్లేవర్ ఉండాలి అని. ఎందుకంటే చెప్పాను కదా, శ్రీ న్యాచురల్ హనీ స్టార్ట్ చేసినప్పటి నుంచి ఈ జర్నీస్ ఎక్కువ అవుతున్నాయి. సో అందుకని నాకు ఎక్కువసేపు నోట్లో ఉండడం కోసం నేను కొంచెం గట్టి కావాలని షుగర్ ఎక్కువ యాడ్ చేశాను. కొంచెం మెత్త కావాలి అంటే బెల్లం ఎక్కువ వేసి షుగర్ కొంచెం తక్కువ చేసుకోండి. కానీ షుగర్ కూడా కంపల్సరీ యాడ్ చేసుకుంటేనే దాని టెక్స్చర్ అనేది కరెక్ట్గా వస్తుంది. చూసారు కదా, ఇలా కలుపుతూ కలుపుతూ ఇలా మరిగిస్తూ ఉంటే దగ్గరికి వస్తూ ఉంటుంది.
ఇంకా ఎలా గడుస్తున్నాయి మీ డేస్, ఎలా మేనేజ్ చేస్తున్నారు? నాకైతే అసలు ఎలా మేనేజ్ చేయాలో కూడా తెలియట్లేదు. నేను ఇంత బిజీ అయిపోతా అని అస్సలు అనుకోలేదు. Thank you everyone. మీ అందరి సపోర్ట్ వల్లే నేను ప్రతిదీ చేయగలుగుతున్నాను. మీ అందరి సపోర్ట్ వల్లే శ్రీ న్యాచురల్ హనీ బిజినెస్ కూడా స్టార్ట్ చేశాను. చాలామంది అంటారు ఉమెన్ అయ్యి ఉండి నీకు ఇబ్బంది అనిపించలేదా అలా ఇలా చాలా ఇంటర్వ్యూస్లో కూడా అడిగారు. నేను ఆ ఇంటర్వ్యూస్ కూడా నేను పోస్ట్ చేయడానికి ట్రై చేశాను, కానీ కాపీ రైట్స్ పట్టాయి. సో నేను అందుకని అందులోంచి కొన్ని పిక్స్ తీసుకొని వీడియో క్రియేట్ చేసి పోస్ట్ చేద్దామని చూస్తున్నాను. కానీ చాలా హార్డ్ అంటే చాలా హార్డ్ ఫీల్డ్లోకి వెళ్ళాను. ఒక బిజినెస్ స్టార్ట్ చేయాలి చేయాలి అనుకున్నాను. అన్ఎక్స్పెక్టెడ్గా చాలా హార్డ్ టఫ్ ఫీల్డ్లోకి వెళ్ళాను. కానీ యాజ్ ఏ ఉమెన్గా I proud to myself. చూసారు కదా, ఇలా పాకం తీసాను ఇందాక ఒకసారి, కానీ అది రాలేదు, లిక్విడ్ లిక్విడ్గా ఉంది. ఇంకా చిక్కగా అవ్వాలి. సో చిక్కగా అయ్యేదాకా ట్రై చేస్తున్నాను. ఇదైతే కొంచెం చిక్కగానే అయింది. చూద్దాం ఒకసారి
చూద్దాం ఒకసారి ఎలా వస్తుందో. ఇలా మళ్ళీ ఒకసారి చూద్దాము. నాకైతే ఆల్మోస్ట్ వచ్చింది అనిపిస్తుంది, కానీ చూద్దాము. చేయి చాలా కాలుతుంది. నాకైతే చాలా హ్యాపీగా అనిపించింది బిజినెస్ స్టార్ట్ చేయడము, అది కూడా ఉమెన్స్ చాలా తక్కువ ఉన్న ఫీల్డ్లో స్టార్ట్ చేసి ఈ సిక్స్ సెవెన్ మంత్స్లోనే the best ప్లేస్లోకి వెళ్ళడం అనేది it's not easy task. చూసారు కదా, ఆల్మోస్ట్ అయిపోయింది. కానీ నేను ఇంకొంచెం ఇంకొంచెం ఉంచుతాను. మీకు కావాలంటే ఈ ఇలా చూసారు కదా, ఇలా లబ్బర్లా బెండ్ అవ్వాలి పాకము. ఈ స్టేజ్లో తీసుకోండి. నేను చెప్పాను కదా నాకు చాలాసేపు నోట్లో ఉండాలి, జర్నీస్లో నాకు బాగా ఇబ్బంది అవుతుందని. సో నేను అందుకోసమని నేను ఇంకొంచెం గట్టిగా చేస్తున్నాను. మీరు మాత్రం ఇలా మెత్తగా వచ్చింది కదా చూ, ఇలా లబ్బర్లా బెండ్ అవుతుంది పాకం, ఈ స్టేజ్లోనే తీసేసుకోండి. నాకేంటంటే లైక్ క్యాండీ లాగా మనం చిన్నప్పుడు తింటాం కదా ఆరెంజ్ మిఠాయి, అలా కావాలనిపించింది గట్టిగా, అందుకోసమని ఇంకాసేపు ఉంచుతున్నాను. అంటే ఇంకాసేపు అంటే కాసేపు కాదు, జస్ట్ టూ మినిట్స్. ఇంకొకటి, ఈ ప్రాసెస్ మొత్తం హీట్లోనే చేసేసుకోండి. పాకం వచ్చిన తర్వాత మాత్రం సిమ్లో చేసుకోండి, లేదంటే పైనకి చిల్లేస్తుంది. నాకైతే ఆ హనీ ఫీల్డ్లోకి రావడం చాలా మంచి అనిపించింది. ఎందుకంటే నేచర్కి చాలా దగ్గరగా అసలు చాలా ఎంజాయ్ చేశాను నా లైఫ్ని నేను ఈ సెవెన్ మంత్స్లో. అది ఇప్పుడు నేను అందరితో ఒక్కొక్కటిగా షేర్ చేస్తూ ఉంటాను, ఏం చేశాను ఈ సెవెన్ మంత్స్లో, ఎంత అచీవ్ చేశాను ఏంటి, then business ఎలా స్టార్ట్ చేయాలి, హనీకి సంబంధించి ఎలాంటి క్లాసెస్ యూజ్ ఉంటాయి అనేది కూడా నేను షేర్ చేస్తాను. చూసారు కదా, ఇలా దగ్గరగా అయ్యేదాకా ఇలా బాగా ఉడికించాలి. ఈ అల్లం మురబ్బా ఎంతమందికి ఇష్టం? నాకైతే పిచ్చి పిచ్చి ఇష్టం అండి. అసలు నా ఫేవరెట్ రెసిపీస్లో అల్లం మురబ్బా ఒకటి. కానీ అది ఇంత ఈజీ అని నాకు ఈ మధ్యే తెలిసింది. చూసారు కదా, ఇలా మీలో ఎంతమంది అల్లం మురబ్బాని ఇష్టపడతారు నాకు కామెంట్ చేయండి. ఎంతమంది తేనెని ఇష్టపడతారు కూడా నాకు కామెంట్ చేయండి. తేనె గురించి నా వివిధ రకాల ఇన్ఫర్మేషన్స్ కూడా ఈ ఇప్పటి నుంచి పోస్ట్ చేయడానికి ట్రై చేస్తాను. చూసారు కదా, ఇప్పుడు ఇలా అంటే అది ఒక క్యాండీ లాగా ఇందాకటి కంటే కూడా ఇప్పుడు చాలా థిక్గా అయిపోయింది. ఇలా గట్టిగా అయిపోయిన తర్వాత ఒక ప్లేట్ తీసుకొని దానికి మామూలుగా బటర్ పేపర్ అది కూడా యూజ్ చేయొచ్చు. నా దగ్గర బటర్ పేపర్ అది లేదు, నేను అట్లాంటివి ఎక్కువ యూజ్ చేయను. సో అందుకని చెప్పి నేను ఒక ప్లేట్కి ఆయిల్ రాసేస్తున్నాను. ఇలా ఒక ప్లేట్కి ఆయిల్ రాసి అందులో వేసేద్దాము ఇలా. సో ఇది మొత్తం ఒకేసారి ఇందులోకి టర్న్ చేసేద్దాము. ఇంకొకటి, నేను ఇందాక చెప్పాను కదా హనీ అని. సో మీకు ఎవరికైనా హనీ కావాలంటే కూడా నా కాంటాక్ట్ డీటెయిల్స్ ఉంటాయి, మీరు కాంటాక్ట్ చేయొచ్చు. ఇంకా దానికి సంబంధించిన information details, business information details కోసం కూడా ఎట్ the same time మీరు ఇన్స్టాలో కూడా శ్రీ న్యాచురల్ హనీ పేజ్ని ఫాలో అవ్వచ్చు. ఎస్హెచ్ఆర్ఈఈ ఎన్ఏటియుఆర్ఈఎల్ హెచ్ఓఎన్ఈవై స్పెల్లింగ్ వచ్చేసి శ్రీ న్యాచురల్ హనీ. చూసారు కదా, ఇలా ఒక గిన్నెలో ఒక ప్లే గిన్నెలో దాన్ని మొత్తం ప్లేట్లోకి టర్న్ చేసేసాను. ఇప్పుడు దీన్ని ప్లేట్లో పల్చగా పరుచుకొని కావాల్సిన సైజులో ముక్కలు కట్ చేసి ఆరబెట్టాలి. కనీసం టూ టు త్రీ అవర్స్ పడుతుంది. చాలా వేడిగా ఉంది, నాకైతే టూ అవర్స్ ఎబో పట్టింది, ఆల్మోస్ట్ త్రీ అవర్స్ పట్టింది. సో మీరు కూడా మీ క్వాంటిటీని చూసి ఆరబెట్టుకోండి. దీన్ని మెల్లిగా అదే గంటతో స్ప్రెడ్ చేద్దాం ఈ ప్లేట్లో. మీరు కావాలి అంటే బటర్ పేపర్ కూడా యూజ్ చేయొచ్చు. నేనైతే బటర్ పేపర్ యూజ్ చేయలేదు. ప్లేట్కి ఆయిల్కి బదులు నెయ్యి కూడా రాయొచ్చు. నేనైతే ఆయిలే రాశాను. ఇప్పుడు ఒకసారి ఇలా నీట్గా స్ప్రెడ్ చేసుకొని దీన్ని పక్కన పెట్టేస్తే ఒక త్రీ అవర్స్లో మనం తినేసేయచ్చు. నేనైతే చెప్పాను కదా, చూడండి ఇది గ్లాసీ టెక్చర్లో కనిపిస్తుంది. మీరు కొంచెం ముందే తీసుకుంటే మనం బయట మామూలుగా తినే పౌడర్ లాగా వస్తుంది కదా తింటున్న కొద్దీ, అలా మెత్తగా వస్తుంది. ఇదైతే కొంచెం గట్టిగా ఉంటుంది. నా అల్లం మురబ్బా రెడీ అయిపోయింది. మీరు కూడా ట్రై చేయండి, టేస్ట్ చేయండి, ఎంజాయ్ చేయండి.
ఎండాకాలంలో ఎండ నుంచి ఎంత ప్రొటెక్షన్ కోరుకుంటామో వర్షాకాలంలో అంతకు రెట్టింపుగా హెల్త్ పరంగా ప్రొటెక్టివ్గా ఉండాలి. అందరికీ thank you.